ఈ రోజు మనం నాగేశ్వర ఆయుర్వేదిక్ హాస్పిటల్ దగ్గర అయితే ఉన్నాం. ఎక్కడ నయం కాని జబ్బులు ఇక్కడ నయమవుతాయని అయితే వింటున్నాం. సో ఎలా నయమవుతాయి, ప్రొసీజర్ ఏముంటుంది, ట్రీట్మెంట్ ఎలా చేస్తారు, అసలు ట్రీట్మెంట్లో ఎలాంటి ప్రోడక్ట్స్ యూజ్ చేస్తారు, సో న్యాచురల్ ట్రీట్మెంట్ అనేది అయితే చాలా మంది దగ్గర నుంచి వింటున్నాం. సో పేషెంట్స్కి ఎలా ట్రీట్ చేస్తున్నారు, అసలు ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనేది అయితే మనం పేషెంట్స్ని అడిగి తెలుసుకుందాం. అండ్ పేషెంట్స్ ఇక్కడికి వచ్చాక వాళ్ళ రెస్పాన్స్ ఏంటనేది కూడా కనుక్కుందాం. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంతో మంది పేషెంట్స్ అయితే ఉన్నారు. సో వాళ్ళని అడిగి అసలు ఎప్పటి నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, సో వివిధ విషయాలన్నీ వాళ్ళని అడిగి ఫీడ్బ్యాక్ అనేది తెలుసుకుందాం. సో ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళిపోయి అడుగుదాం, పదండి. మీ పేరేంటి?
నా పేరు గురుకుమార్ అండి.
ఓకే.
మా భార్య పేరు నాగలక్ష్మి.
సో మరి మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము తిరుపతి నుంచి వస్తున్నామండి.
తిరుపతి నుండి వస్తున్నారు. సో ఎప్పటి నుంచి వస్తున్నారు, అసలు ఎలా తెలుసు ఇక్కడ?
మా భార్యకి 8వ నెల నుంచి కడుపు నొప్పి అనేసి తిరుగుతూ ఉన్నాము. అన్ని హాస్పిటల్ అన్నీ చూస్తే లాభం లేదు, పూర్తి బాడీ మొత్తం Cancer వచ్చింది, ఇంకెక్కడ ట్రీట్మెంట్ ఉండదు, ఇంటికి తీసుకెళ్ళిపోండి అన్నారు మా. అందుకనేసి మా బంధువులు వాళ్ళంతా ఈ గిద్దలూరులో నాగేశ్వర ఆయుర్వేదిక్లో మందు తీసుకుంటే చాలా బాగుంది, నయం అవుతుందని చెప్తే అందుకని 11వ నెలలో ఈడకొచ్చి మందు తీసుకోవడం జరిగింది.
ఓకే.
11వ నెల నుంచి ఇది 3వ నెల. ఇప్పుడు మా భార్య గత 3 నెలల నుంచి కళ్ళు తెరిచి మాట్లాడదు, చూడదు. అటువంటి ఆమె సారు మందులు వాడినప్పటి నుంచి ఆమె కళ్ళు తెరిచి లేచి తన పని తానే చేసుకుంటూ మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చినాక ఈ మందులు వాడిన దానివల్ల మేమెంతో ఆనందంగా ఉన్నాము.
సో ఓకే సార్, అంటే ఇక్కడ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
ట్రీట్మెంటు ఈ కషాయము ఆ టైప్లో కూడా కాకుండా ట్యాబ్లెట్ రూపంలో కూడా ఉన్నాయి. ఆ ట్యాబ్లెట్ రూపంలో పేషెంట్ ఈజీగా మాత్రలు తీసుకొని ఆ మాత్రల వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏం లేదు మా. మేము 3 నెలల నుంచి వాడుతున్నాము. చనిపోయే స్టేజ్ నుంచి మేము ఇప్పుడు హ్యాపీగా, మేము కుటుంబం అంతా హ్యాపీగా ఉన్నామంటే ఓన్లీ ఈ మెడిసిన్ ద్వారా.
సార్ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు భగవాన్, మాది నెల్లూరు అండి. మా అక్కగారు బ్రెస్ట్ Cancer అనేది 4 years అయింది.
ఓకే.
ఇప్పుడు నెల్లూరు రెడ్ క్రాస్లో చూపిస్తున్నాం. అక్కడ మా ఫ్రెండ్ ఒక అతను చెప్పాడు, ఇక్కడ గిద్దలూరులో ఇస్తున్నారు మెడిసిన్ అని చెప్తే మేము తెలుసుకుని ఇక్కడ రావడం జరిగింది.
ఓకే. అంటే మీ అక్కగారిలో ఏమన్నా తేడా అనిపించిందా అక్కడికి ఇక్కడికి?
తేడా అనిపించింది. మొన్నే టెస్టులు కూడా చేయించాం.
ఓకే.
30% డౌన్ అయింది.
30% డౌన్ అయింది.
బాగానే ఉంది టెస్టులు కూడా. ప్రస్తుతానికి మెడిసిన్ మీద మాకు కూడా నమ్మకం కలుగుతుంది.
ఓకే. సో మరి ఆఫ్టర్ ట్రీట్మెంట్ మీకు ఇక్కడ ఎలా అనిపిస్తుంది? అంటే అంతకుముందు మీ అక్కగారు ఎలా ఉండేవారు, ఈ ట్రీట్మెంట్ తర్వాత ఎలా ఉన్నారు?
బాగా బాగా క్రిటికల్గా ఉండేది ఫస్ట్ టైం.
ఓకే.
ఆమె పని కూడా ఆమె చేసుకోలేకపోయేది. ఇప్పుడు పర్వాలేదు, బాగానే చేసుకుంటుంది.
ఓకే. బాగా చేస్తారు.
బాగానే చేసుకుంటుంది.
సార్ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
రమేష్ అండి, Khammam district.
Okay. Khammam district నుంచి వస్తున్నారు. సో మరి ఇక్కడ హాస్పిటల్ ఉందని, క్యూర్ అవుతుందని ఎవరు చెప్పారు మీకు రిఫరెన్స్?
మా ఫ్రెండు తన్నీరు రాధాకృష్ణ అని చెప్పనేసి చెప్పాడు. మాకు తెలిసినటువంటి ఫ్రెండ్ మరదలకి 4th stage cancer అని చెప్పనేసి డిక్లేర్ చేశారు అక్కడ యశోద హాస్పిటల్లో.
ఓకే. ఓకే.
చేశాక ఆమె జాబ్ పోవాలి, మరి ఆ రోజు పలానా తారీఖు టెస్ట్ చేస్తాం రండి అంటే ఆ రోజు సెలవు లేదు కదా సార్ అని చెప్పంటే, ఇంకేం సెలవు ఇంకేం జాబ్ అయ్యా అని చెప్పనేసి ఒక నిరుత్సాహమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసేటట్టుగా చెప్పారు. ఎమ్మటే మా ఫ్రెండ్ రాధాకృష్ణని ఫాలో అయ్యి అక్కడ చేసిన టెస్ట్ రిపోర్ట్స్ అన్నీ ఇక్కడికి డాక్టర్ నాగేశ్వర్ గారికి పోస్ట్ చేశాం.
సో మరి అంటే ట్రీట్మెంట్ ఇక్కడ ఎలా అనిపించింది మీకు?
అద్భుతంగా ఉందమ్మా. 4 నెలల తర్వాతకి 50%, అబౌవ్ 50% తగ్గింది.
ఎబో 50% తగ్గింది.
6 మంత్స్కి 90% తగ్గింది. ఇది ఆ రిపోర్ట్ చూపించడానికి డాక్టర్ గారికి వచ్చాను.
ఓకే.
అదే యశోదలో టెస్ట్ చేయించాము. ఆ ఇంగ్లీష్ డాక్టరే, ఆ క్యాన్సర్కి ప్రముఖ వైద్యుడైన ఆయనే చెప్పి మీకు 90% తగ్గింది, ఇంకో 2 నెలలు వాడి సరిపోతుంది అన్నారు.
ఓకే.
కానీ వాస్తవంగా ఆయుర్వేద మందులు ఈ వాడాక నెల 15 రోజుల తర్వాతనే ఒక ట్యాబ్లెట్ వాళ్ళు ఇచ్చింది వాడాం.
సో మరి ఇక్కడ ఆఫ్టర్ ట్రీట్మెంట్ మీకు ఎలా అనిపించింది? అంటే పేషెంట్ ఎలా ఉన్నారు?
అన్ని పనులు ఆమె చేసుకుంటుంది, జాబ్కి వెళ్తున్నారు, చాలా హెల్తీగా ఉన్నది.
ఓకే.
ఇంతలా గడ్డ ఈ లంగ్స్కి అయింది. ఆ గడ్డని కరిగించేటువంటి డాక్టర్ గారు బ్రహ్మాండంగా మందులు ఇచ్చారు. ఆ మందులకి ఏంటంటే వైద్య విధానం పాటించాల్సిన నియమాలు, వైట్ రైసు తినకూడదు, అట్లాగే చింతపండు వాడకూడదు, చేప, చికెను, మటను ఇవి వాడకూడదు, గోంగూర అసలు వాడకూడదు.
ఓకే. ఓకే. ఓకే.
ఈ నియమాలు ఖచ్చితంగా పాటించి కొర్రలు, అండుకొర్రలు, సజ్జలు, రాగులు, జొన్నలు ఇట్లాంటివన్నీ కూడా 3 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి మార్చుకుంటూ ఆహారం తీసుకొని వాడటం వల్ల కంప్లీట్ మందులు ద్వారా తగ్గిపోయింది.
ఓకే. చాలా బాగా చెప్పారు సార్. అంటే దీనికి సంబంధించిన రిపోర్ట్స్ ఏవైనా మీ దగ్గర ఉన్నాయా?
90% తగ్గింది ఇందులో.
ఓకే. 90% తగ్గింది.
ఇది 21/6/2023
23.
ఆరో నెల.
ఓకే.
సో ఈ ఈ ఈ 3-4 నెలల తేడాతోటి అప్పుడు 50% తగ్గిందని చెప్పారు. ఇది ఇక్కడ 90% తగ్గిందని చెప్పారు.
ఓకే.
ఆ రిపోర్ట్స్ డాక్టర్ నాగేశ్వర్ గారికి చూపించడానికి ఇక్కడికి వచ్చాం.
ఓకే. సో 2023 నుంచి 2024 వరకు మీకు 6 to 7 మంత్స్లో పూర్తిగా 90% తగ్గింది.
తగ్గింది,
సో మీకు దానికి సంబంధించిన రిపోర్ట్స్ కూడా మీకు వేరే దగ్గర చూసి తగ్గింది, మీరు ఇంకా వర్క్ చేసుకోవచ్చు అని చెప్పేశారనమాట, డిక్లేర్ చేశారు. సో మరి ఇప్పుడు ఎలా ఉన్నారు పేషెంట్? అసలు మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
పరిపూర్ణ ఆరోగ్యంతో ఉంది. ఇంకో 2 నెలల్లో కంప్లీట్గా పోతుంది. అయినా సరే ఇంకో 2-3 నెలలు డాక్టర్ గారి మందులు వాడదామని నిర్ణయించుకున్నాం.
ఓకే సార్, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు వెంకటయ్య మేడం. మేము నంద్యాల జిల్లా కొణిజేడు గ్రామం నుంచి వస్తున్నాం.
సో మరి ఇక్కడ హాస్పిటల్ ఉంది, ట్రీట్మెంట్ ఇస్తారని మీకు ఎవరి ద్వారా తెలిసింది?
మా బంధువులు ఒకరు చెప్పారు.
ఓకే. మీరు ఏ ప్రాబ్లం మీద ఇక్కడికి వచ్చారు?
మా అక్కకు బ్రెస్ట్ క్యాన్సరు.
ఓకే.
దానికోసం హాస్పిటల్కి వెళ్ళిన సర్జరీ చేశారు.
ఓకే.
అక్కడ కీమోలు చేస్తుంటే చాలా వీక్ అయిపోతుంది.
ఓకే.
ఒక 2-3 సార్లు చేయించినాము.
ఓకే.
ఇంకా చాలా వీక్ అవుతుంది వద్దని బంద్ చేసి మా బంధువులు చెప్తే ఇట్లా వచ్చినాము.
ఓకే. ఇక్కడికి వచ్చాక మరి మీకు ఇక్కడ ట్రీట్మెంట్ ఎలా అనిపించింది?
ట్రీట్మెంట్ నెల నెలకు నయమైతే వచ్చింది, బాగా తగ్గుతూ వచ్చింది.
ఓకే.
ఇప్పుడు 6 నెలలు వాడినాము, పూర్తి క్లియర్ అయింది
ఓకే. ఓకే. 6 మంత్స్‌కే పూర్తిగా క్లియర్ అయింది.
పూర్తిగా.
ఆఫ్టర్ ట్రీట్మెంట్ పేషెంట్ ఎలా ఉన్నారు అసలు?
అప్పుడు కీమోలు చేయడం ద్వారా వీక్గా ఉండేది.
ఓకే.
ఇక్కడ ఈ మందులు వాడడం వల్ల బాగానే ఎనర్జీగా బాగుంది.
సో ఇప్పుడు పేషెంట్ తన పని తను చేసుకోగలుగుతుందా?
పొలం పనులకు కూడా వెళ్తుంది.
పొలం పనులకు కూడా వెళ్తున్నారు. సో మరి ఇక్కడికి వచ్చారు, మీ ఎన్విరాన్మెంట్ చూసారు.
వెళ్తుంది.
సో ఈ హాస్పిటల్ గురించి కానీ ఈ ట్రీట్మెంట్ గురించి మీరు ఒక మాటలో చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఈ నాగేశ్వర హాస్పిటల్ వాళ్ళకి ధన్యవాదాలు.
ఓకే.
ఇంకా మాలాంటి వాళ్ళకి ఇలా చాలామంది బాగా చేయాలని కోరుకుంటున్నాను.
పేరు రాధాకృష్ణ అమ్మ, మాది Khammam జిల్లా.
Okay. ఓకే.
మా అత్తగారికి క్యాన్సరు అన్నవాయు పేగుకి వచ్చేది.
Okay.
అన్నవాయు పేగు వచ్చిన తర్వాత నేను హైదరాబాద్ ఒమేగా హాస్పిటల్లోకి తీసుకెళ్ళాను.
Okay.
అక్కడ కీమోలు రేడియేషన్స్ పెట్టారు. మళ్ళీ ఆపరేషన్ చేద్దామని ఓపెన్ చేశారు. ఓపెన్ చేస్తే ఈ లంగ్స్కి దమ్మల్లో సిరలు మొత్తంకి అంటుకొని పోయింది. ఓపెన్ చేసిన ఆపరేషన్ కూడా మళ్ళీ కుట్లేసి ఇంటికి తీసుకెళ్ళమన్నారు. ఇంకా
సో మరి మీకు ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది, ఇక్కడ హాస్పిటల్ ఉందని ఎవరు చెప్పారు?
వరంగల్ మా ఫ్రెండ్ చెప్పాడు, వాళ్ళ అమ్మగారికి వచ్చిందంట క్యాన్సరు, సార్ దగ్గరికి వచ్చారంటే నయమైంది చెప్పాడు.
ఓకే.
అన్నప్పుడు మేము ఇక్కడికి వచ్చాం సార్ దగ్గరికి.
సో మరి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు ఎలా అనిపించింది మీకు?
ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మేము ఇంగ్లీష్ మెడిసిన్ అనేది పూర్తిగా బంద్ చేసి ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్తోనే స్టార్ట్ చేసాము.
ఓకే.
పూర్తిగా క్యూర్ అయింది. ఒక 8 నెలల వరకు ఇక్కడ మెడిసిన్ తీసుకున్నాము. 8 నెలల తర్వాత తీసుకెళ్ళి టెస్ట్ చేయించాను. టెస్ట్ చేపిస్తే టెస్ట్లో ఎక్కడా Cancer లేదనేది చెప్పారు.
ఓకే. మొత్తానికి ఎక్కడ Cancer లేదనేది మీకు 8 మంత్స్లో మొత్తం క్లియర్ అయింది.
క్లియర్ అయింది.
ఏదైతే మీకు అంతకుముందు మరి వేరే హాస్పిటల్కి ఏమైనా వెళ్ళారా? అక్కడికి ఇక్కడ ఏమైనా తేడా అనిపించిందా మీకు?
మేము హైదరాబాద్ ఒమేగా హాస్పిటల్కి వెళ్ళాను.
ఓకే.
ఒమేగా హాస్పిటల్లో 15 లక్షల రూపాయలు ఖర్చు అయింది మాకు.
ఓకే.
ఒమేగా హాస్పిటల్లో కీమో రేడియేషన్స్ పెట్టారు. పెట్టిన తర్వాత ఓపెన్ సర్జరీ చేయాలని ఓపెన్ సర్జరీ చేసి అన్నవాహి పేగుని తీసేయాలన్నారు. అది దమన్లో సిరలకి అతుక్కొని పోవటం వల్ల తీసేయటం జరగలేదు. తీసేయటం జరిగిన తర్వాత మీ హాస్పిటల్ వాళ్ళు సర్జరీ క్యాన్సిల్ చేసేసి ఇంకా మీరు కీమోలు పెట్టుకొని ఉన్న రోజులు బతికించుకోండి అని చెప్పారు. ఆ టైంలో మేము సార్ దగ్గర రావడం జరిగింది.
సో అక్కడికి నుండి ఇక్కడికి వచ్చాక మీకు 8 మంత్స్లో పూర్తిగా తగ్గిపోయింది.
పూర్తిగా క్యూర్ అయిపోయింది.
సో మరి ఆఫ్టర్ ట్రీట్మెంట్ పేషెంట్ ఎలా ఉన్నారు ఇప్పుడు?
పేషెంట్ బ్రహ్మాండంగా ఉన్నారు. ఇంట్లోనే హౌస్ వైపు మంచిగానే బ్రహ్మాండంగా ఇంట్లో పని అన్నీ అంతా చేసుకుంటున్నారు. ఎటువంటి ఇబ్బంది అనేది లేదండి.
ఓకే, మరి దీనికి సంబంధించిన రిపోర్ట్స్ అవేమన్నా మీ దగ్గర ఉన్నాయా చూపించడానికి?
మా దగ్గర ఫస్ట్ టైం ఈ విధంగా పేగు మొత్తం కూడా బూడిపోయిందండి. అసలు లోపలికి కనీసం భోజనం కానీ వాటర్ కూడా వెళ్ళలేదు ఈ విధంగా.
ఓకే.
మేము తర్వాత 8 మంత్స్ తర్వాత మేము హాస్పిటల్లో టెస్ట్ చేపిస్తే ఈ విధంగా వచ్చింది. మొత్తం క్యూర్ అయిపోయినట్టుగా వచ్చేసింది. మొత్తం కూడా నార్మల్ అని రాశారు సార్. ఎక్కడా కూడా మీకు ఎక్కడ కానీ Cancer కానీ ఎటువంటిది ఏమీ లేదని.
సో మరి మీకు మొత్తానికైతే క్లారిటీ వచ్చింది అండ్ ట్రీట్మెంట్ కూడా ఇక్కడ 100% జరిగింది అనేది అర్థమైంది.
100% జరిగిందండి. 100% జరగడంతో పాటు మా ఖమ్మం నుంచి నేను ఒక 50 మంది పేషెంట్లు తీసుకొచ్చాను.
ఓకే.
దాంట్లో చాలామంది కూడా క్యూర్ అయింది. కొంతమంది కూడా ఇక్కడ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా సార్ని మళ్ళీ బతిలాడి మా ఖమ్మంలో క్యాంపు కూడా పెట్టించాను నేను.
ఓకే.
క్యాంప్ పెట్టించి 100 మందికి మెడిసిన్ కూడా ఇప్పించడం జరిగింది సార్ చేత.
ఓకే, ట్రీట్మెంట్ వరకు ఓకే, ఇక్కడ రిపోర్ట్స్ కనబడుతున్నాయి. సో మరి పేషెంట్కి ఎలా ఉంది ఇప్పుడు, రియాక్షన్ ఎట్లా ఉంది?
పేషెంట్ అనేది మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి. పేషెంట్ బ్రహ్మాండంగా ఉంది. మేము ఇప్పించిన మెడిసిన్ వాళ్ళు మా ఖమ్మంలో ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా చాలామంది క్యూర్ అయింది.
సార్ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లా,
ఓకే, మీ పేరేంటి?
కిలారు నరసింహరావు.
నరసింహారావు గారు, మరి ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
మేము 10 నెలలు అవుతుంది.
10 నెలలు అవుతుంది. సో మరి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు అసలు మీ ప్రాబ్లం ఏంటి? అసలు ఇంకా ఎవరు రిఫరెన్స్ ఇచ్చారు ఇక్కడ ఉందని, హాస్పిటల్ ఉందని, ట్రీట్మెంట్ చేస్తున్నారని?
మాకు బసాతారికి వెళ్ళాం.
ఓకే.
అక్కడ ఇంగ్లీష్ మందులు వాడతా ఇక్కడ మా ఖమ్మం నుంచి చెప్పారు.
ఓకే.
అక్కడ నుంచి ఇక్కడ వాడుతున్నాను.
సో మరి ఎన్ని నెలల నుంచి, ఎప్పటి నుంచి వస్తున్నారు అసలు ఇక్కడికి?
9 మాసాలు అవుతుంది.
9 మాసాల నుంచి వస్తున్నారు. సో మీ ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం లివర్కి Cancer వచ్చింది అని అన్నారు డాక్టర్ గారు.
ఓకే. ఓకే. సో మరి లివర్ Cancer అంటున్నారు కదా, ఇక్కడికి వచ్చాక ట్రీట్మెంట్ ఎలా అనిపించింది?
కొద్ది చాలా వరకు పర్వాలేదు, తగ్గింది. నా పని నేను చేసుకోగలుగుతాను.
ఓకే.
నా పేరు రవి అండి. నేను గుంటూరు నుంచి వచ్చాను. మా మదర్కి నాజల్ క్యావిటీ, ముక్కు దగ్గర 3.5 mm గడ్డ ఉందన్నారు. అయితే నేను ప్రైవేట్ హాస్పిటల్లో 2 హాస్పిటల్లో తిరిగాను. ఒమేగాలో, ఇంకా నాట్కో, గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ నాట్కో సెంటర్లో 33 రేడియేషన్స్, ఇద్దరు అదే చెప్పారు, 33 radiations plus every week chemo అని. ఒక 13 రేడియేషన్స్ అయిపోయిన తర్వాత, ఫస్ట్ కీమో అయిపోయిన తర్వాత మా మదర్కి సైడ్ ఎఫెక్ట్ రావటం వల్ల బాగా ఇబ్బంది అయ్యి ఏమీ తినలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను VRK diet అని వేరే వేరే సెర్చ్ చేసే టైంలో ఫేస్బుక్లో ఒక యాడ్ ద్వారా చూశాను. డాక్టర్ గారికి ఫోన్ చేస్తే తీసుకొని రమ్మన్నారు. గురువారం ఆదివారం ఉంటారన్నారు. నేను ఒక గురువారం సెప్టెంబర్ 28వ తారీఖు ఇక్కడికి వచ్చానండి.
ఇంకా ఆ రోజు మెడిసిన్ తీసుకుంటాం మొదలుపెట్టాం. నెక్స్ట్ మంత్ నుంచి ఫోన్లోనే మన ప్రాబ్లం చెప్తే ఎలా ఉంది ఏందని వాళ్ళు రెగ్యులర్గా ఫాలో అప్ చేస్తున్నారు. ఇప్పుడు మా మదర్కి అయితే బాగానే క్యూర్ అయిపోయింది. ఇప్పుడు మెడిసిన్ తీసుకుందామని మళ్ళీ వచ్చామండి. సో ఇదైతే అంటే ఇంగ్లీష్ మెడిసిన్కి వెళ్తే ఏమవుతుందంటే మాకు చెప్పింది 3.5 లక్షలు ట్రీట్మెంట్ కాస్ట్. అయినా కూడా ఇంగ్లీష్ మెడిసిన్ కీమోల వల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇదేంటంటే తక్కువ కాస్ట్లో అయిపోతుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని ఇదన్నమాట. ఇప్పుడు ఆరోగ్యంగా ఉంది, మా మదర్ పని ఆమె చేసుకుంటుంది. ఈ చాలా అంటే చాలా బెటర్ అయిందన్నమాట. అదే ఇంగ్లీష్ మెడిసిన్ కంటిన్యూ చేసి ఉన్నట్టయితే ఫస్ట్ కీమో తోటే అలా అయినప్పుడు ఇంకా కంటిన్యూ అయినట్టయితే చాలా ఇబ్బందులు అయ్యాయి.
నా పేరు నూర్జహాన్ అండి. మాది మదనపల్లి, ఆంధ్ర డిస్టిక్.
ఓకే.
అక్కడ నుంచి వచ్చాము. ఆయనకి
సో మరి ఇక్కడ హాస్పిటల్ ఉందని మీకు ఎవరి ద్వారా తెలిసింది? ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
మాకు హాస్పిటల్ ఉందనేసి మాకు తెలియదండి. కరోనా టైంలో ఈయన వచ్చేసి ఫేస్బుక్లో పెట్టినారు అన్న.
ఓకే.
దీంట్లో చూసి మేము స్క్రీన్ షాట్ చేసి నేను రెడీ చేసి పెట్టుకున్నాను.
ఓకే.
ఆయన మళ్ళీ వచ్చేసి ఆయనకి మౌత్ Cancer అని తెలిసింది.
ఓకే.
బెంగళూరులో సెయింట్ జాన్స్లో చూపించినాము. ఆయన వచ్చేసి 1 మంత్ టైం చెప్పేశారు, లాస్ట్ స్టేజ్ అనేసి.
Okay. ఓకే.
మాకు ఇక్కడ ఫోన్ చేస్తే ఇక్కడ రెస్పాండ్ అయినారు సార్ వచ్చేసి పిలుచుకొని రండి.
సో మరి ఇంతకుముందు వేరే హాస్పిటల్స్కి ఏమైనా వెళ్ళారా?
సెయింట్ జాన్స్లో చూపించాము.
ఓకే.
చూపిస్తే ఇంకా అంతా సర్జరీ చేయాలమ్మా, మొత్తం తీసేయాలా, ఫేస్ అంతా క్లీన్ చేసేయాలా అని చెప్పారు.
సో మరి ఇక్కడికి వచ్చాక ట్రీట్మెంట్ ఎలా అనిపించింది మీకు ఇక్కడ?
మాకు చాలా బాగుంది, బాగుంది,
బాగుంది. సో మరి ఆఫ్టర్ ట్రీట్మెంట్ పేషెంట్ ఎలా ఉన్నారు?
చాలా బాగున్నారు.
వాళ్ళ టైం?
ప్రస్తుతానికి ఏ ఇబ్బంది లేదు, జస్ట్ హెడేక్ ఉంది.
ఓకే.
మళ్ళీ మెడిసిన్ తీసుకోవాలని వచ్చినాము.
మెడిసిన్ తీసుకోవాలని వచ్చారు. సో మరి బాగుందని చెప్తున్నారు. సో ఈ హాస్పిటల్ గురించి మీరు ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
చాలా బాగా చేస్తున్నారు, క్యూరియాసిటీ చాలా బాగుంది.
Okay.
Sir అయితే చాలా ఓపికగా చెప్తారు. మాకు ఏ ఇబ్బంది ఉన్నా ఎనీ టైం అర్ధరాత్రి కానివ్వండి ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతారు.
Okay.
Patient ఇట్లా సీరియస్గా ఉంది, చాలా ఎమర్జెన్సీ అంటే రెస్పాండ్ అయ్యి ఫలానా ట్రీట్మెంట్ తీసుకోండి, లేకపోతే మెడిసిన్ చేయండి, లేకపోతే హాస్పిటల్కి వెళ్ళండి అనేసి చెప్తారు. వేరే హాస్పిటల్లో ఇట్లా ప్రిఫరెన్స్ ఉండదు, ఇక్కడ చెప్తారు.
Okay. Okay.
మేము చాలా చోట్ల ట్రై చేసాము, 1కి 4 సార్లు నలుగురిని కన్సల్ట్ చేసాము, కానీ అక్కడ ఎవరు రెస్పాండ్ కాలేదు. మేబీ ఇక్కడ చాలా బాగుంది. మాకు సెయింట్ జాన్స్ హాస్పిటల్లో 1 మంతే చెప్పినారు టైం వచ్చేసి.
ఓకే.
అయినా ఇంకా ఉండరు, లాస్ట్ స్టేజ్ మా పిలుచుకొని వెళ్ళిపోండి చెప్పినారు. ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత 6 మంత్స్ నుంచి ఇక్కడ ఉన్నారు.
Okay.
పర్వాలేదు, హెడేక్ ఒకటి ఉంది జస్ట్, ఇంకేం లేదు, చాలా బాగుంది మాకు వచ్చేసి.
Okay. So last final stage 1 month, ఇంకా ఆ తర్వాత మేము ఏం చెప్పలేమనే స్టేజ్ నుంచి 6 మంత్స్లో ఇక్కడ పూర్తిగా క్యూర్ అయిపోయింది అంటారు.
maximum sir ఇక్కడ అయింది.
ఓకే, thank you అండి, thank you so much.
Thank you.
Doctor గారి దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్లో అసలు ఎలాంటి ప్రోడక్ట్స్ యూజ్ చేస్తారు, ట్రీట్మెంట్ ఏంటి అనేది అయితే, ఏమేం జబ్బులకి ట్రీట్మెంట్ ఇస్తున్నారు అనేది అయితే కూడా తెలుసుకుందాం. సో నాతో వచ్చేయండి, డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం Nageswara Ayurvedic hospitals and manufacturing companies దగ్గర ఉన్నాం. సో ఇక్కడ Nageswara Ayurvedic managing director doctor Nageshwar గారితో మాట్లాడి అసలు ఇక్కడ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, వ్యాధులకి అసలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఎందుకు వస్తుంది, అసలు వాళ్ళ చికిత్స ఏ రకంగా ఉంటుంది అనేది మనం పూర్తి విషయాలు అడిగి తెలుసుకుందాం డాక్టర్ గారితో. నమస్కారం డాక్టర్ గారు.
మ్యామ్.
ఇప్పుడు ఇక్కడ Cancer పేషెంట్లు ఎంతోమంది అసలు చివరి స్టేజ్లో ఉన్న వాళ్ళు కూడా తగ్గించుకున్నారు అనేది మేము రిపోర్ట్ తెలుసుకున్నాం.
అవును.
సో మరి అసలు Cancer ఎలా వస్తుందంటారు?
Cancer యాక్చువల్గా మన శరీరానికి అందవలసిన minerals, vitamins, proteins, alkaloids, flavonoids, amino acids ఇట్లాంటివి సరిగా అందకపోవడం వల్ల Cancer వస్తుంది.
ఓకే.
యాక్చువల్గా భూమిలో ఉంటాయన్నమాట ఈ మినరల్స్ ఎస్పెషల్లీ భూమిలో దొరుకుతాయన్నమాట.
ఓకే.
మనం వేసే ఇవి ఆకుకూరలు, కాయగూరలు ఇవి ఏం చేస్తారంటే ఈ ప్లాంట్స్ అన్నీ కూడా భూమి నుంచి ఆ మినరల్స్ను అబ్జర్వ్ చేసుకొని వాటి ప్లాంట్ మెటీరియల్స్లో ఉంటాయన్నమాట. అవి మనము తీసుకోవడం వల్ల Cancer లాంటివి రాకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం అన్నీ కూడా ఈ ఆకుకూరలు, కాయగూరలు ఇవన్నీ హైబ్రిడ్ సీడ్స్ ఇలాంటివి వాడుతున్నాము.
అవును.
అవి భూమి నుంచి మినరల్స్ను సరిగా శోషణ చేసుకోలేని పరిస్థితి.
ఓకే.
దానివల్ల కొంత మినరల్స్ కోల్పోతున్నాం. దానికి తోడు వీటిని Millets అండ్ సీడ్స్ ఉంటాయి కదా, రైస్ ఇట్లాంటివి మనము పాలిష్ పట్టడం ద్వారా ఆ విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ అవన్నీ కూడా కోల్పోతున్నాం.
అవును. ఓకే.
అదేవిధంగా వాటర్ నుంచి మనకు ముఖ్యంగా మినరల్స్ వస్తాయి. సో ఈ వాటర్ను కూడా మనం ఏం చేస్తున్నామంటే ఫిల్టర్ చేయడం వల్ల దాంట్లో ఉండే హెవీ మెటల్స్తో పాటు మినరల్స్ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. సో డెప్త్, భూమి డెప్త్కు వెళ్ళే కొద్దీ హెవీ మెటల్స్ వస్తాయి. వాటిని ఖచ్చితంగా మనము ఫిల్టర్ చేయాల్సి వస్తుంది. వాటితో పాటు ముఖ్యమైన మినరల్స్ను కూడా కోల్పోవడం వల్ల ఈ జబ్బులు అంటే Cancer కావచ్చు, Knee pains కావచ్చు, ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇవి వస్తున్నాయన్నమాట.
సో అంటే ప్రతిదీ ఫిల్టర్ చేయడం, పాలిష్ చేయడం వల్ల దాంట్లో ఉన్న విటమిన్స్, మినరల్స్ కోల్పోతున్నాయి.
దాంట్లో ఉండాల్సిన విటమిన్స్, మినరల్స్ అన్నీ కోల్పోతున్నాం.
ఓకే. దాన్ని కోల్పోవడం వల్ల మనకి ఎక్కువగా Cancer వచ్చే అవకాశాలు ఉంటాయంటారు.
అవకాశం ఉంది. ఖచ్చితంగా.
ఓకే సార్, అంటే మీరు క్యాన్సర్కి ఇచ్చే ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అసలు ఇక్కడ?
ఆయుర్వేదిక్ 5 రకాలుగా ఉంటుందండి. ఒకటి మూలికా వైద్యం అంటే హెర్బల్ ట్రీట్మెంట్, 2 భస్మాస్, 3 విస్స అంటే కొన్ని రకాల పాషాణ వైద్యాలు కూడా ఉంటాయి.
ఓకే.
అదేవిధంగా కొన్ని సల్ఫర్ అంటే గంధకంతో చేస్తారు కొన్ని రకాల ట్రీట్మెంట్. ఇంకోటి మెర్క్యూరీ అంటే పాదరసంతో కూడా వైద్యం చేస్తారు ఆయుర్వేదిక్లో.
ఓకే.
సో అయితే మేమేంటంటే కంప్లీట్ ప్లాంట్ బేస్డ్ ట్రీట్మెంట్ అనమాట, అంటే కంప్లీట్ హెర్బల్ ట్రీట్మెంట్ మాత్రమే ఇస్తాం మేము. అయితే మేము చేసిన రీసెర్చ్లో అంటే యాక్చువల్గా భస్మాలు అనేవి చాలా కీలకమైనవి అన్నమాట భస్మాలు.
ఓకే.
సో ఈ హెర్బల్ మెడిసిన్ కన్నా కూడా ఈ మినరల్ డ్రగ్స్ చాలా బాగా పనిచేస్తాయి భస్మాస్.
ఓకే.
అయితే మార్కెట్లో మీకు దొరికే భస్మాలు కాఫర్ భస్మం, టిన్ భస్మం ఇలాంటి భస్మాలన్నీ 100% క్యాన్సర్ను తగ్గించే కెపాసిటీ ఉన్నాయి.
ఓకే.
అయితే తయారు చేయడంలో మిస్టేక్ చేయడం వల్ల అవి అసలు పనిచేయట్లేదు. ఈ భస్మాల నుంచి అంటే సక్సెస్ అయిన ఒక భస్మం ఫస్ట్ మేము చాలా ట్రయల్స్ వేసి ఒక భస్మాన్ని తయారు చేసి అది పనిచేస్తుంది, దాంట్లో ఎటువంటి హెవీ మెటల్స్ లేవు అని తెలుసుకున్న తర్వాత దాన్ని ICP-OS, ICP-MS అనే టెస్టులు చేసి దాంట్లో ఏం మినరల్స్ ఉన్నాయి, ఏ రేషియోలో ఉన్నాయి అనే విషయాన్ని మేము ఫస్ట్ ఫైండ్ అవుట్ చేసి ఈ మినరల్స్ని తయారు చేయడంలో చాలా ఫెయిల్యూర్స్ ఉంటాయన్నమాట. భస్మాలను ప్రస్తుతం ఉన్న వైద్యులు ఎవరు కూడా భస్మాలను తయారు చేసే పరిస్థితి కాదు.
ఓకే.
అది చాలా కాంప్లెక్స్ ప్రాసెస్ అన్నమాట.
ఓకే.
సో అందువల్ల మేమేం చేస్తున్నామంటే ప్లాంట్ బేస్డ్ మినరల్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మాకు ఇక్కడ చూడండి, మేము మెగ్నీషియం కావాలి అనుకుంటే మెగ్నీషియంని మేము మొరింగా లీవ్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తాం.
ఓకే.
మాకు మాంగనీస్ కావాలంటే బే లీవ్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తాం.
ఓహో!
సో మాకు ఐరన్ కావాలి అనుకుంటే మేము కర్రీ లీవ్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తాం. మాకు కాఫర్ కావాలి అనుకుంటే మేము సీసమే సీడ్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తాం.
ఓకే.
అవి చాలా తక్కువ పర్సంటేజ్లో వస్తున్నాయి, 1%, 3% మాత్రమే వస్తున్నాయి.
ఓకే.
సో మేము ఆ పర్టికులర్ కాంపౌండ్ను ఐసోలేట్ చేసి తీసుకొని ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ కాఫర్ భస్మం మీద మేము ICP-OS చేశాం. ఆ చేసిన దాంట్లో ఇక్కడ కాల్షియం 17.643, మెగ్నీషియం వచ్చేసి 1.774, పొటాషియం వచ్చేసి 5.700 ఈ విధంగా ఉంటుంది.
ఓకే.
సో ఈ ప్లాంట్ నుంచి వచ్చిన ఏవైతే మినరల్స్ ఉన్నాయో ఆ మినరల్స్ను మేము ఈ రిపోర్టుకు అనుగుణంగా ఇది చేసి ఒక క్యాప్సూల్ లాగా, ఒక లిక్విడ్ లాగా తయారు చేసి ఇస్తామన్నమాట.
ఓకే. ఓకే. పేషెంట్స్‌కి మీరు అలా అందిస్తూ ఉంటారు.
అలా అందిస్తాం. అదేవిధంగా మేము ఇది భస్మాలను ఈ విధానంలో మేము రీప్లేస్ చేస్తున్నాం ప్లాంట్స్ నుంచి.
ఓకే.
అదేవిధంగా మేము కొన్ని స్ట్రాంగ్ యాంటీ ట్యూమర్ యాక్టివిటీ ఉండే herbals, Merremia quinquefolia, Simarouba glauca, Smilax glabra, ఇలాంటి చాలా స్ట్రాంగ్ యాంటీ ట్యూమర్ యాక్టివిటీ ఉండే ప్లాంట్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి ఒక స్టాండర్డైజ్డ్ మెథడ్ ద్వారా ఆ ఎక్స్ట్రాక్ట్ క్యాప్సూల్ రూపంలో ఇస్తూ ప్లస్ ఈ మినరల్స్ భస్మం ఏదైతే ఉందో దీన్ని ఇస్తున్నాం అన్నమాట.
okay. హ్మ్. ఓకే.
అందువల్ల ఇది చాలా స్ట్రాంగ్ యాంటీ ట్యూమర్ యాక్టివిటీతో పనిచేస్తుంది.
సో, చూస్తున్నాం సార్. అంటే మీరు చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. అంటే ఒక్కొక్క ప్లాంట్ నుంచి బేస్ చేసుకొని దాన్ని భస్మంగా తయారు చేసి ఇస్తున్నారు. అసలు చాలా అంటే తెలుస్తుంది ఇదొక సర్టిఫైడ్ లాగా అని మాకు అర్థమవుతుంది. So, cancer is the biggest problem గదా! సో, కొన్ని లక్షలు కోట్లున్న వాళ్ళు కూడా Cancer వలన చనిపోయి అసలు ఏ ట్రీట్మెంట్ పని చేయక కోట్లు ఖర్చు పెట్టుకొని చనిపోయిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. సో, మరి ఏ స్టేజ్ వాళ్ళకి మీరు ఎలా ట్రీట్ చేస్తారు ఈ మందుల్ని?
అంటే ఈ మెడిసిన్ యాక్చువల్గా ఏమవుతుందంటే Cancer ఏ స్టేజ్లోనైనా ఒకటే మెడిసిన్ ఇస్తామన్నమాట.
ఓకే.
సో అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాన్సర్స్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెడిసిన్ ఉంటుందన్నమాట.
ఓకే.
Cancer ఎంత వేగంగా ఉంటే ఈ మెడిసిన్ కూడా అంతే వేగంగా పనిచేస్తుంది.
ఓకే.
ఫోర్త్ స్టేజ్లో ఉంది కదా అని చెప్పి ఈ మెడిసిన్ పనిచేయకపోవడం లాంటిది ఏమి ఉండదు.
హుహు.
అయితే ఈ మెడిసిను మాకు ఇప్పటి వరకు 24 టైప్స్ ఆఫ్ క్యాన్సర్స్ మీద పనిచేస్తున్నట్టు మాకు రిపోర్ట్స్ ఉన్నాయి. సో ఏదైతే మా మెడిసిన్ పనిచేసే ఆర్గాన్స్లో ఉంటే ఖచ్చితంగా ఇది తగ్గుతుందన్నమాట ఈ మెడిసిన్తో.
హ్మ్.
మా మెడిసిన్ కొన్ని రకాల క్యాన్సర్స్కు పనిచేయదు.
హ్మ్.
సో అటువంటి వాటికి మా మెడిసిన్ వాడిన వాళ్ళు ఏ స్టేజ్లో, ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు ప్రయోజనం ఉండదు.
ఓకే. హ్మ్.
అయితే ఈ మెడిసిన్ లక్కీగా 95% అబవ్ వచ్చే క్యాన్సర్స్కు పనిచేస్తుంది కాబట్టి ఉపయోగకరంగా ఉంటుంది పేషెంట్లకి.
ఓకే. చాలా గొప్ప విషయం చెప్పారు సార్. ఎందుకంటే 95% ఎబోవ్ అంటే చాలామంది పీపుల్ దీనివల్ల ఒక మంచి ట్రీట్మెంట్ తీసుకొని బయటపడుతున్నారని అయితే మాకు చాలా దృఢంగా అర్థమవుతుంది. సో అంటే ట్రీట్మెంట్ అయితే చాలా బాగా చెప్పారు. సో Cancer రాకుండా తీసుకోవాల్సిన ముందు జాగ్రత్తలు ఏంటి మీ సైడ్ నుంచి?
అంటే ఏం లేదు మేడం, యాక్చువల్గా మనం ఏం కోల్పోతున్నామో ఈ విటమిన్స్, మినరల్స్, ఈ ఆల్కలైడ్స్, ఫ్లావనాయిడ్స్ ఇవన్నీ కూడా మనము కోల్పోకుండా ఉండాలి. అంటే ఉదాహరణకి ఇప్పుడు మీరు Millets ఉన్నాయి కదా, Millets తీసుకోవడం, Millets మీద లేయర్ ఉండేటట్టు దంపుడు బియ్యం లాంటివి తీసుకోవడం, వాటిల్లో చాలా మినరల్స్, అదేవిధంగా విటమిన్స్, ప్రోటీన్స్ ఉంటాయన్నమాట.
హ్మ్. ఓకే.
ఇవి Cancer బారిన పడకుండా ఉండేటట్లు బాడీకి ఇమ్యూనిటీ పవర్ ఇస్తుందన్నమాట.
ఓకే.
సో అలాగా కొన్ని అంటే హైబ్రిడ్ వంగడాలను వీలున్నంత వరకు తగ్గించేసే ఇది చేస్తే బాగుంటుందన్నమాట.
ఓకే. సో మనకి ఆహార పదార్థాల ద్వారా మాక్సిమం ఇట్లాంటివి రాకుండా ఉంటుందని చెప్తున్నారు.
అవును. అవును. మనకు కావాల్సిన విటమిన్స్, మినరల్స్ ఇవి ఏవైతే ఉన్నాయో అవి మనం ఫుడ్ ద్వారా గిన తీసుకోగలిగితే ఖచ్చితంగా Cancer రాకుండా ఉంటుంది.
ఓకే. సో ఆహారం అనేది మన నిత్య జీవితంలో మనం ప్రోటీన్ అట్లా ఉండే తీసుకుంటే రాదు అని అంటారు. సో మిగతా ఛాన్స్లు ఏముంటాయి అంటే రాకుండా ఫుడ్ ఒకటి కాకుండా ఇంకా దేని వల్లనైనా మనకు వచ్చే ఛాన్స్ ఉంటుందా?
యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకరికి చిన్న గాయమైంది.
హ్మ్.
సో లేదా ఒక దెబ్బ తగిలి అక్కడ ఒక చిన్న ఒక ఇన్ఫ్లమేషన్ లాగా క్రియేట్ అయిందనుకోండి.
ఓకే.
సో అది కొన్ని రోజుల్లో క్యాన్సర్గా కన్వర్ట్ అవుతుంది.
ఓకే.
ఎలా అవుతుంది? వీళ్ళు సరైన ఆహారం తీసుకోకపోవడము, వీళ్ళ తీసుకునే ఆహారంలో మినరల్స్, విటమిన్స్ ఇలాంటివన్నీ లేకపోవడం వల్ల వీళ్ళ బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా తక్కువ ఉండి బాడీలో ఫ్రీ రాడికల్స్ ఫామ్ అవ్వడం వల్ల అది క్యాన్సర్గా కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో కొంతమందికి బల్కీ యూట్రస్ ఉండడం వల్ల లేడీస్లో వాళ్ళకు కూడా ఇటువంటి ఫుడ్లో ఇటువంటి మినరల్స్ ఇవన్నీ అందకపోవడం వల్ల అది క్యాన్సర్గా కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే. దీనికి మీరు ఏదైనా చిట్కా చెప్పగలరా?
మనకు ఈ Millets అయితేమి ఇలాంటివి తీసుకోవడం, వాటర్ను కూడా మినరల్స్ ఎక్కువగా ఉండే వాటర్స్ తీసుకోవడం, ఇట్లాంటివి తీసుకోవడం వల్ల ఈ Cancer బారిన పడకుండా ఉండే అవకాశం ఉంటుంది.
సో మరి ఈ మెడిసిన్ వాడడం వలన వాడేవారికి అంటే లైక్ జబ్బు ఉన్న వాళ్ళకి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయంటారా?
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు మేడం. ఇది ప్లాంట్ బేస్డ్.
అవును.
ఏవైతే భస్మాలు ఉన్నాయో ఆ భస్మాలలో ఉండే మినరల్స్ను కూడా మేము ప్లాంట్ బేస్డ్ మినరల్సే ఇస్తున్నాం.
ఓకే.
అదేవిధంగా ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్స్ ఇవి మనం తీసుకునే ఆహారంతో సమానం అన్నమాట.
ఓకే.
దీంట్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండేదానికి అవకాశమే లేదు.
ఓకే. అసలు ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఖచ్చితంగా Cancer అనేది క్యూర్ అవుతుందని చెప్తున్నారు.
అవును,
ఇంకొక డౌట్ సార్, అంటే మనం ఈ మెడిసిన్తో పాటు ఇంగ్లీష్ మెడిసిన్ ఏదైనా తీసుకుంటే అసలు ఎలా ఉంటుందంటారు ఆ ప్రభావం?
తీసుకోవచ్చు మేడం. యాక్చువల్గా ఏంటంటే దీంట్లో ఉండే మినరల్స్ ఏం చేస్తాయంటే, ఇప్పుడు మీరు కీమో రేడియోథెరపీ తీసుకోవడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయన్నమాట.
ఓకే.
బోన్ మ్యారో సఫరస్ అయిపోయి ప్లేట్లెట్స్, డబ్ల్యూబిసి, హీమోగ్లోబిన్ లాంటివి తగ్గిపోతాయన్నమాట.
ఓకే.
ఆ ట్రీట్మెంట్ తీసుకుంటూ అలోపతిక్ ట్రీట్మెంటు మన మెడిసిన్ వాడడం వల్ల సో దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని ఇది మ్యాక్సిమం తగ్గించేస్తుంది. వాళ్ళు ఆ ట్రీట్మెంట్కు సహకరించగలుగుతారనమాట ఈ మెడిసిన్ వాడడం వల్ల. సో రెండు వాడడం వల్ల చాలా వేగంగా తగ్గుతుంది.
ఓ
మన మెడిసిన్ వాడడం వల్ల మళ్ళీ తిరిగి రాకుండా, అంటే రికరెన్స్ రాకుండా పూర్తిగా తగ్గిపోతుంది.
ఓకే. పూర్తిగా శాశ్వతంగా ఆ ప్రాబ్లమ్‌కి చెక్ అనేది పడుతుంది.
అది మళ్ళీ తిరిగి రాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది.
సో అండ్ మనం ఈ మెడిసిన్ తీసుకోవడం వల్ల కీమోథెరపీ అట్లాంటి వాటికి కూడా ఇంకా సులువయ్యి మళ్ళీ రాకుండా అవుతుందని చెప్తున్నారు. ఓకే సార్, Cancer గురించి చాలా బాగా చెప్పారు. Thank you doctor గారు. Thank you so much.
Thank you.
మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు. సో చూస్తున్నారు కదా, అసలు ఆయుర్వేదిక్ న్యాచురల్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది జబ్బులకి, అసలు ట్రీట్మెంట్ ఏ రకంగా తీసుకోవాలి, వాళ్ళు అసలు ఎలా తయారు చేస్తారు ప్రోడక్ట్స్ని అనేది చాలా క్లియర్ కట్గా చెప్పారు. అండ్ జబ్బులు ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి, ముందు జాగ్రత్తలు ఏం తీసుకోవాలని అయితే చాలా బాగా చెప్పారు. చూసారు కదా, నాగేశ్వర ఆయుర్వేదిక్ హాస్పిటల్లో ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం డాక్టర్ గారి దగ్గర నుంచి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ట్రీట్మెంట్లో అసలు ఎలాంటి ప్రొసీజర్ ఉంటుంది, ప్రోడక్ట్స్ ఏం వాడతారు, న్యాచురల్గా ట్రీట్మెంట్ ఎలా చేస్తారు. అండ్ పేషెంట్స్ దగ్గర నుంచి కూడా మంచి రెస్పాన్స్ అయితే విన్నాం. 6 మంత్స్లో వాళ్ళకున్న జబ్బుల్ని క్యూర్ చేసుకొని అసలు వేరే హాస్పిటల్స్లో ఇక చివరి స్టేజ్ మళ్ళీ బతికించుకోలేం అనే పేషెంట్స్ని కూడా ఇక్కడికి వచ్చి న్యాచురల్ ట్రీట్మెంట్తో హెల్దీగా ఉన్నారు. ఇప్పటికైతే వారి పనులు వారు చేసుకొని చాలా బాగా లైఫ్ని లీడ్ చేస్తున్నారని అయితే మనం తెలుసుకున్నాం. సో ఇలాంటి ట్రీట్మెంట్ మీకు కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి మీరు చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ న్యాచురల్ ట్రీట్మెంట్తో మీరు హెల్తీగా ఉండొచ్చు. సో ఎవరైనా ఇక్కడికి వచ్చి కాంటాక్ట్ అయ్యి మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. Thank you, thank you so much.